రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మనకి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు విడుదల కాబోతూ ఉన్నాయి. ఈరోజు మ్యాక్సిమం చాలామందికి అయితే విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం మారిన దగ్గర నుంచి కూడా మనకి మూడు నాలుగో తారీఖు లోపు అందరికీ కూడా జీతాలు అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. అదేవిధంగా ఇప్పుడు కూడా అందరికీ కూడా జీతాలు అయితే జమ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. మ్యాక్సిమం మనకి ఈరోజు చాలామందికి మధ్యాహ్నం తర్వాత నుంచి అయితే జీతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. జీతాలు పెన్షన్లు రెండూ కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్లు అయితే అవసరం వద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించడం జరిగింది. దానికి సంబంధించి రుణ సమీకరణ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పుడు వాటికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే కాబోతున్నాయి అనమాట, జీతాలు పెన్షన్లను. సో ఇది మనకి తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆగస్టు నెలకు సంబంధించి సెప్టెంబర్ ఒకటి నుంచి జీతాలకు సంబంధించి అనమాట. సో ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.